ఇక మోందా తుఫాన్ ప్రభావంతో ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఇప్పటికే ఎన్టీఆర్ జిల్లా కేంద్రంలో హెల్ప్ లైన్ సెంటర్ను అందుబాటులోకి తీసుకొచ్చారు. తుఫాన్ ప్రభావంతో రానున్న 3 రోజుల పాటు జిల్లా వ్యాప్తంగా రెడ్ అలర్ట్ ప్రకటించారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ బిందుని అడిగి తెలుసుకుందాం. బిందు, చెప్పండి, అసలు తుఫాను నేపథ్యంలో జిల్లా వ్యాప్తంగా అధికారులు ఎలాంటి చర్యలు చేపట్టారు?
రైట్ గగన, మోంతా తుఫాన్ నేపథ్యంలో కృష్ణా జిల్లాలో ముందస్తు చర్యలు చేపట్టారు. జిల్లా యంత్రాంగం మరియు జిల్లా కలెక్టర్ కూడా ప్రత్యేకమైన చర్యలు చేపట్టారని తెలుసుకోవచ్చు. ముఖ్యంగా రామవరప్పాడు ప్రాంతంలో మరియు ఇటు చూసుకుంటే గన్నవరం నియోజకవర్గం మొత్తం మీద చూసుకున్నట్లయితే గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ మరియు జిల్లా కలెక్టర్ కూడా ప్రత్యేకమైన చర్యలు చేపట్టారు. నిన్న రాత్రి నుండి అయితే నిత్యావసర సరుకులు పంపిణీ కూడా చేస్తున్నారు. ప్రజలందరికీ అప్రమత్తంగా ఉండాలని జాగ్రత్తలు చెప్పారు. అలాగే ఈ రోజు ఉదయం నుంచి ఏదైతే తుఫాన్ ప్రభావం ఉందో రేపు ఉదయానికి అది తీవ్ర తుఫాన్గా మారే అవకాశంలో ఈ నిత్యావసర సరుకులు ఎవరైతే కొనుక్కుంటారో ప్రజల్ని ఇప్పుడే తక్షణమే తెచ్చుకోమని కూడా రాత్రి ప్రతి వీధిలో కూడా ప్రచారం చేసినట్టు కనిపిస్తుంది. ప్రతి ఒక్కరు కూరగాయలు మరియు సరుకులు కూడా తెచ్చుకొని ఇళ్లలో పెట్టుకోవాలని, వర్షం నేపథ్యంలో తుఫాన్ నేపథ్యంలో ఎవరు బయటికి రాకూడదని కూడా ఇప్పటికే చెప్పారు. అయితే మొత్తం గన్నవరంలో చూసుకున్నట్లయితే అన్ని స్కూళ్ళు, ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలు అన్నింటికీ సెలవులు ప్రకటించారు. అంతేకాకుండా కొంతమంది ప్రభుత్వ అధికారులు కూడా సెలవులు ఇచ్చిన నేపథ్యం కనిపిస్తుంది. అయితే విపత్తుల నిర్వహణ శాఖ చెప్పిన దాని ప్రకారం రేపు ఉదయానికి తుఫాన్ తీవ్రత మరింత ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ముఖ్యంగా ఎవరికైనా ఈ తుఫాను వచ్చే సమయంలో ఎవరికైనా ముఖ్యంగా అవసరాలు ఉంటే, ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ఏర్పాటైతే ఖచ్చితంగా వాళ్ళు ఈ నెంబర్స్ అయితే ఇచ్చారు. ప్రతి ప్రాంతంలో కూడా కంట్రోల్ రూమ్స్ అనేటివి
బిందు, ఇక లోతట్టు ప్రాంతాల ప్రజలను బిందు, ఇక లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించే అవకాశం ఉందా?
ఏర్పరచారని కూడా చెప్పారు.
దీనిపైన అధికారులు ఏ విధమైన చర్యలు తీసుకుంటున్నారు?
రైట్ గగన, అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే గన్నవరం ఇటు సైడ్ ఎనికేపాడు, ప్రసాదంపాడు, రామవరప్పాడు ముందు నుండి అయితే రైవస్ కాలువ అనేది ప్రవహిస్తూ ఉంటుంది. రైవస్ కాలువ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇల్లులన్నీ రైవస్ కాలువ యువతల ఒడ్డున అయితే ఇల్లు నిర్మించుకొని ప్రజలు నివసిస్తూ ఉంటారు. తుఫాన్ ప్రభావంతో ఆ కాలువ నుండి ఏమైనా వాటర్ ఏమైనా ఓవర్ఫ్లో అయ్యి బయటకు వచ్చే ఛాన్సెస్ కూడా కనబడుతున్నాయి. కావున ఇప్పటికే కాలువ గేట్స్ ని కూడా కట్టేసినట్టు అయితే చెప్తున్నారు. రైవస్ కాలువ ఒడ్డున ఎవరైతే నివసిస్తారో ప్రజలు వారికి ఎటువంటి చర్యలు చేపట్టాలనేది కూడా ఇప్పటికే అక్కడున్న నేతలు కూడా ఇప్పటికే అన్ని సలహా సూచనలు ఇచ్చారు. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఒడ్డున ఎవరు ఉండొద్దని చెప్పేసి, కాలువ ఒడ్డున ఎవరు ఉండొద్దని చెప్పేసి కాలువ ఒడ్డున ఇళ్ళల్ని ఇప్పుడే ఖాళీ చేపించి సురక్షిత ప్రాంతాలకు కూడా తీసుకెళ్లే నేపథ్యం కనిపిస్తుంది కాక. అయితే ముఖ్యంగా
ఎస్ బిందు, ఇక గతంలో బుడమేరు వాగు పొంగి విజయవాడ అతలాకుతలం అయిపోయింది. అసలు కృష్ణా జిల్లా అంతంగా భారీ వర్షాలు కురిశాయి. ఇక ఈ నేపథ్యంలో ఇప్పుడు జిల్లా అధికారులు ఎటువంటి అప్రమత్తమైన చర్యలు తీసుకుంటున్నారు?
రైట్ జాగ్రత్త. గతంలో చూసుకున్నట్లయితే బుడమేరు వరద సృష్టించిన బీభత్సం అందరికీ తెలిసిందే. బుడమేరు కారణంగా చాలా వరకు ఆస్తి నష్టం జరిగిందని కూడా చూసుకోవచ్చు. అలాంటి మళ్ళీ వైపరీత్యం ఏదైతే ఉందో ఈ మోంతా తుఫాన్ సంబంధించి అలాంటివి మళ్ళీ ఫ్యూచర్ లో జరగకూడదని ప్రత్యేకమైన చర్యలు కూడా చేపట్టారు. ముఖ్యంగా బుడమేరుకు వేసిన కట్టలు ఏవైతే ఉన్నాయో కూడా చేపట్టారు. అంతేకాకుండా తుఫాను ఏవైతే బుడమేరు కాలువ వచ్చి ఫ్లో అయ్యి ఊర్లోకి వచ్చిందో ఆ ఊర్లన్నింటినీ కూడా ఇప్పటికే కృష్ణా జిల్లా వ్యాప్తంగా అలర్ట్ చేసినట్టు తెలుస్తుంది. కొన్ని ప్రాంతాల్లో రెడ్ అలర్ట్ పెట్టి ఆ రెడ్ అలర్ట్ కి సంబంధించి అక్కడున్న గృహాల్లో ఉన్న ప్రజలను కూడా ఖాళీ చేసి వెలుపల ప్రాంతాలకు పంపించిన నేపథ్యం కూడా కనిపిస్తుంది. బుడమేరు సమీపంలో ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో, పంటలు ఉన్నాయో పంటలకు సంబంధించిన రైతుల్ని కూడా ఇప్పటికే పొలాల్లోకి ఈ 2 రోజులు వెళ్ళొద్దని కూడా సూచించారు. ఈ 2 రోజులు తుఫాను తీవ్రత తగ్గిన తర్వాతే వారు రైతులు పొలాల్లోకి వెళ్ళి పనులు చేసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. అంతవరకు బుడమేరు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి సమీపంలో ఉన్న వాళ్ళైతే వారి యొక్క స్వగృహాలను ఖాళీ చేసినట్టు కూడా తెలుస్తుంది. గగన.
ఎస్ బిందు, ఇక రెడ్ అలర్ట్ ప్రకటించినట్లు కూడా తెలుస్తుంది. దీనిపైన మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి?
రైట్ జాగ్రత్త. కృష్ణా జిల్లా వ్యాప్తంగా కొంతవరకు రెడ్ అలర్ట్ అయితే జారీ చేసినట్టు తెలుస్తుంది. రెడ్ అలర్ట్ ఎందుకంటే బుడమేరు వాగు పొంగిన తర్వాత చాలా వరకు ఏవైతే ప్రాంతాలు ఉన్నాయో దగ్గర ప్రాంతాలు సింగ్ నగర్, రాజరాజేశ్వరిపేట ఇవన్నీ మునిగిపోయిన నేపథ్యం కూడా కనిపిస్తుంది. కొన్ని ప్రాంతాలు అంటే కృష్ణానదికి దగ్గరగా ఉన్న ఏవైతే లంక గ్రామాలు మరియు ఈ బుడమేరుకు దగ్గరగా ఉన్న ఈ ప్రాంతాలని రెడ్ అలర్ట్ గా జారీ చేశారు. లంక గ్రామాలు ప్రత్యేకంగా చూసుకున్నట్లయితే వాగు చాలా ఉధృతంగా పొంగుతున్నట్టు ఇప్పటికే తెలుస్తుంది. అంటే తుఫాను వచ్చే నేపథ్యంలో ఈ రోజు సాయంత్రానికి అయితే తుఫాను తీవ్రత ఎక్కువగా ఉంటుంది. తుఫాను దగ్గరకు వచ్చే నేపథ్యంలో లంక గ్రామాల్లో ఉన్న ప్రజల్ని కూడా చాలా వరకు అలర్ట్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ముఖ్యంగా కృష్ణలంక ఇటు సైడ్ కృష్ణానదికి దగ్గరగా ఉన్న వాళ్ళనైతే అక్కడ మామూలుగా పనులు చేసుకోవడానికి వచ్చిన వారి ఇల్లులను అయితే ఖాళీ చేసి వెళ్ళిపోమన్నారు. కొన్ని ప్రాంతాల్ని మాత్రం రెడ్ అలర్ట్ గా జారీ చేసిన వాళ్ళ దగ్గర విద్యార్థులు కానీ అంటే చిన్నపిల్లలు, వృద్ధుల్ని కూడా బయటికి రాకుండా ఉండే నేపథ్యం కూడా కనిపిస్తుంది. అంటే వారిని 3 రోజులు ఖచ్చితంగా అని చర్యలు చేపట్టారు. వారికి ఏమైనా అవసరాలు ఉంటే certain help line desk phone numbers ఇచ్చారు. ఆ ఫోన్ నెంబర్స్ కి చేయొచ్చు. అప్పుడు ఏమైనా లైన్స్ కి ఇబ్బంది అయ్యి లైన్ కుదరకపోతే కలెక్టర్ కార్యాలయం నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. కలెక్టర్ డైరెక్ట్ గా కలెక్టర్ కార్యాలయానికి ఫోన్ చేసి వారి యొక్క సమస్యని వ్యక్తపరచవచ్చు అని కూడా చెప్పడం జరిగింది. గగన.
Yes, thank you for the update Bindu.